ఈరోజే మనకి మరొక ఆల్రెడీ ఇక్కడ ఉద్యోగ సమా ఉద్యోగ ఉద్యోగ నాయకులతో meeting అయితే స్టార్ట్ అయితే అవుతుంది. ముఖ్యంగా చూసుకుంటే ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు పని సర్దుబాటుపై అభిప్రాయాలు తీసుకునేందుకు ఉపాధ్యాయ సంఘాలతో విద్యాశాఖ కమిషనర్ ఈరోజు సమావేశం అవుతూ ఉన్నారు. గుర్తింపు పొందిన సంఘాల నాయకులను దీనికి ఆహ్వానించారు కూడా. రిజిస్టర్ సంఘాల నుంచి లిఖితపూర్వక లేఖలను తీసుకోవాలని నిర్ణయించారు. వీరి ఆలోచనలు, సలహాలు మేరకు పని సర్దుబాటు ప్రక్రియ కొనసాగించాలని విద్యాశాఖ విద్యాశాఖ అయితే భావిస్తూ ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా చూసుకుంటే ఆర్జేడీ, డిఈఓ, డిప్యూటీ డిఈఓ, ఎంఈఓలతో నిన్నైతే meeting నిర్వహించారన్నమాట. ఇప్పుడు ఉపాధ్యాయ సంఘాలతో ఉపాధ్యాయ సంఘాలతో ఈ meeting అయితే పెడుతున్నారు. డెబ్బై శాతం అంగవైకల్యం ఉన్న వారికి మినహాయింపు ఇచ్చారు. వీరి స్థానంలో వేరే ఉపాధ్యాయులను మార్పు అయితే చేస్తారు. మిగులుగా తేలిన ఉపాధ్యాయులను ఏమైనా అభ్యంతరాలు ఉంటే వాటిని తెలిపేందుకు అవకాశం అయితే కల్పించారు. ముఖ్యంగా ఈ రోజు మనకి meeting అయితే జరుగుతుందన్నమాట. విద్యాశాఖ అధికారులతో ఉద్యోగ సంఘాల meeting అయితే ఈ రోజు జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.